నమస్తే, tsn News కి స్వాగతం. రంగారెడ్డి రాజేంద్రనగర్ లో చిరుతపులి కలకలం. వ్యవసాయ విశ్వవిద్యాలయంలో చిరుతను చూసి మార్నింగ్ వాకర్స్ ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన వాకర్స్. ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వద్ద వచ్చిన చిరుత అక్కడి నుండి చెట్లలోకి వెళ్లిపోయింది. చిరుత పాదాలు గుర్తించిన మార్నింగ్ వాకర్స్ భయభ్రాంతులకు గురవుతున్న విద్యార్థులు.
టాటా వచ్చి పొద్దుగానే మార్కింగ్ పెట్టింది కదా. అది అయిపోయింది. నిన్న ఇంకా బాగుంది. అది క్లాత్ బాగా పనిచేస్తుంది. అయితే ఏమైపోయిందంటే కానీ రేపు రిలీజ్ చేద్దాం దీన్ని. ఇటు పందులు కూడా వచ్చి నీళ్ళు తాగుతారు. ఇగో ఇక ఉంది చూడు.
ఇదేనా?
నువ్వు పెడతావు కదా గ్రూప్లో, అది ఎమ్మటే మా గ్రూప్కి పోతుంది. లేదు ఆడ ఉంది చేసుకుని.
సార్.
అన్న కొంచెం జరిగే.
నీకు వాట్సాప్ పెట్టినా పెద్ద మనిషి చూసినావా?
సార్, ఉన్నది, వచ్చింది.
వాట్సాప్ పెట్టినా చూసినావా? నేను వాట్సాప్ పెట్టినా.
చూసిన సార్.
జంప్ చూసిన. ఇప్పుడు అందరూ వచ్చి వాకర్స్ ఏ మేము చూడలే మేము చూడలే అని వాళ్ళు చెప్తారు. మేనే సైడ్ పోదాం. నైటు ఒకటి రెండు మధ్యలో వస్తుంది. రాగానే కుక్కలు ప్యాక్ ఇక్కడ ఎక్కడ.
అదే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే, ఏ కాదు అది కాదు, అది కుక్కలేది ఉంటుంది లేకపోతే అడవి అని నకరాలు కొడతారు. తర్వాత మళ్ళా అది వచ్చిందనుకో, అప్పుడు బోన్లో పడ్డాక అవును అది నిజం, అది కానీ ఇది ఇది నిజం అంటారు. నేను వాలంతరి పట్టింది. కాలేజ్ గేట్ ఉంది కదా, మెయిన్ కాలేజ్ గేట్, అక్కడ మనం రైట్లో రైట్లో ఆ నుంచి రైట్లో రా. ఇప్పుడు ఇక్కడ ఉంటుంది మొత్తం.